జరిగే ఒక నిమిషం జరిగే.
ఏ బాబు ఒక్క నిమిషం.
పల్లె ఎక్కడ కలవకపోతే అంటే పోతుంది.
అన్న యాడ్ చేసుకున్నాం మీ దాంట్లో చేసిరా. ఒకళ్ళు ఉండాలి, ఒకళ్ళు ఉండాలి మనకు. ఇటు చూడండి మేడం. చెప్పండి అన్న.
సరే.
మేడం.
ఎప్పుడు అడగాలి? పచ్చి పచ్చి ఇప్పుడు ఆయన అడగాల వద్దా? అదే పల్లెంకనే పచ్చిగుండే ఎత్తు.
రమేష్ అన్న, మల్లేష్ అన్న ఫోటో అన్నా అందరికి
పల్లె పల్లె పచ్చిగా ఉంటుంది.
మల్లేష్ అన్నకి వెనక రాంబాబు అన్నకి, రాంబాబు రాంబాబు అన్నా, రమేష్ అన్న మీడియా తరపు నుంచి చారి గారు, మీడియా తరపు నుంచి ఓ చారి గారు
చారి గారు గిరి, చారి గారు గిరి. రైతు ఉన్నారు అమాలి ఎవరన్నా?
ఎక్కడి నుంచి అయిపోయింది చేసి చారి గారు
సరే ఇటు చూడండి.
దెబ్బకే నీళ్ళు బాగా.
కట్ చేసినాక.
ఇదివరకు మాకు సన్నోడ్లకు అవకాశం లేదు అని చెప్పు.
ఐకేపీ సంస్థ కొప్పుల వేణారెడ్డి, మార్కెట్ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి గారికి స్వాగతం పలుకుతూ వేణారెడ్డి గారు మాట్లాడుతున్నారు.
కుప్పిరెడ్డిగూడెం పదోవార్డు సూర్యాపేట మున్సిపాలిటీలో మెప్మా వారి ఆధ్వర్యంలో ఇక్కడ సన్నవడ్ల సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మెప్మా సిబ్బంది అయితేంది, గ్రామస్తులు అయితేంది, మన గ్రామ పెద్దలందరికీ కూడా వెంకరెడ్డి గారు అయితేంది, వెంకట గారు అయితేంది, ఇక్కడికి చేసిన మన దండుమైసమ్మ మన దండుమైసమ్మ తల్లి దేవస్థాన చైర్మన్ కరుణా గారు అయితేంది, ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు మా శేఖర్ రెడ్డి గారు సన్నవడ్లు సెంటర్ రావడం అనేది ఇవ్వడం అనేది కూడా మంచి పరిణామం ఇక్కడ. ఎందుకంటే భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రం మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన సాగిస్తున్న సందర్భంగా ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలోనే బోనస్గా ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించి బోనస్ ఇవ్వడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకునే ఈసారి రైతాంగం ఎక్కువ శాతం సన్న సన్న ఓట్లు వేయడం జరిగింది. వాళ్ళు మనం ఫస్ట్ రైతుకు మోటివేట్ చేయాలి. సన్న ఏ బియ్యం వడ్లైనా కానీ ఫస్ట్ తూర్పార పట్టుకొని క్లీనింగ్ చేసుకొని ఇక్కడ రావాలి. కొద్దిగా ఉపయోగం ఉంటే కూడా ఇక్కడ డ్రైయింగ్ మిషన్లు ఉన్నాయి, వాటిని ఉపయోగించుకొని సెవెంటీన్ పర్సెంట్ మాయిశ్చరైజ్ ఉండేటట్టుగా చేసుకుంటే మనకు ప్రభుత్వం ఏదైతే గిట్టుబాటు ధర రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు గిట్టుబాటు ధర ఇవ్వడం జరుగుతుంది. అదే పాలు సాధారణ ధర కూడా బోనస్ బోనస్ ఐదు వందలు ప్లస్ ఇవ్వడం జరుగుతుంది.
బోనస్ ఐదు వందలు.
కాబట్టి బాగా మోటివేట్ చేయాలి.
అన్న ఇది చూడండి,
సామి కనపడండి సామి.
కొబ్బరి చెప్పలు అన్ని తీయాలి.
అమ్మాయి రా, మన రైతులేనా? రండి. అదే
ఇటు చూడండి సార్.
దొడ్డుగా ఇప్పుడు మీరు సంగమా అధ్యక్షులు మీరు
సరే సార్, అందరు చూడండి ఒకసారి.
అన్న ఇది చూడండి,
అట్నే ఉంది వాళ్ళు.
నిలవండి అటు పోండి.
సైడ్ జరగండి.
ఇక్కడ సరిపోదా మరి?
కంకణం కట్టను.
అదే.
బస్సు
హరి
ఎవరు ప్లాన్ ఇది? హరియానా?
ఓకేనా?
Okay sir.
సరే సార్, మీరా కొట్టండి.
Okay sir.
దొడ్డు.